MG Hector T0525HP5433E model వచ్చేసి 2025, 3000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందంటున్నారు. చూడండి, కార్ వచ్చేసి 3000 కిలోమీటర్ అయితే తిరిగిందంటున్నారు. 3000 కిలోమీటర్ అయితే తిరిగిందంటున్నారు. లగ్జరీ కారు ఎంజీ, 21 లక్ష చెప్తున్నారండి ఫ్రెండ్స్, 21 lakhs. MG Hector car వచ్చేసి ఢిల్లీలో ఉంది. కావాలన్న వారు వచ్చేసి కాల్ చేయొచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? ఇక్కడ వచ్చేసి అన్నీ కూడా లగ్జరీ కార్స్ దొరుకుతాయి మనకు. 3000 కిలోమీటర్లు, 2025 జూన్ జూలై దగ్గరలో అయితే ఈ బండిని అయితే తీసుకున్నారు. చూడండి, ఆటో గేర్ అండి friends, auto gear, petrol version. ఓకేనా ఫ్రెండ్స్?